కేరళలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శబరిమల అయ్యప్ప ఆలయంలో తెలుగు స్వాములకు అవమానం ఎదురైంది తెలుగు స్వాముల పట్ల ఒక పోలీస్ అధికారి అసభ్యకరంగా ప్రవర్తించాడు లైన్ ఎక్కడా అని అడిగినందుకు ఓ కేరళ పోలీస్ జిప్ ఓపెన్ చేసి అసభ్యకరంగా సైగలు చేశారంటూ తెలుగు స్వాములు ఆరోపించారు ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది ఒక బాధ్యత కలిగిన పోలీసు తమ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించారని అతడిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తుంటే ఇతర పోలీసులు అతడిని అక్కడి నుంచి తప్పించారని తెలుగు స్వాములు వాపోయారు నా పేరు నాగబాబు అండి దర్శనానికి వచ్చానండి వస్తుంటే ముందు బంగారు వెళ్ళానండి తిరిగి వస్తే మళ్ళీ వచ్చాను ఒక ఆఫీసర్ వచ్చి దర్శనం అడిగినందుకు మన తెలుగుని అసభ్యంగా ప్రవర్తించారు ఇక్కడ కేరళ గవర్నమెంట్ అయినా ఒక పోలీస్ అయినా ఆ పోలీస్ ని మనం ఎవరో ఎక్కడ అని అడుగుతుంటే ఆయన దొడ్డిదారిన బయటకు పంపేసి ఆయన లేరు మీకు ఇంకా మీకు స్పెషల్ దర్శనం మీకు ఇప్పిస్తూ ఉంది అయితే ఈ అంశంపై ఎమ్మెల్యే రాజా సింగ్ స్పందించారు పోలీసు అధికారి తీరును తీవ్రంగా ఖండించారు ఆ అధికారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే రాజా సింగ్ డిమాండ్ చేశారు మన తెలంగాణ నుంచి గాని మన ఆంధ్రప్రదేశ్ నుంచి గాని వేరే వేరే రాష్ట్రం నుంచి కూడా శబరిమలై అయ్యప్ప స్వామి దర్శనంకి ఫార్టీ వన్ డేస్ మాలా మరియు వేసుకొని అక్కడ దర్శనంకి వెళ్తారు ప్రతి సంవత్సరం ఏదో ఒక ఇష్యూ జరుగుతూనే ఉన్నాయి మన తెలుగు స్వామిలతోని అక్కడున్న పోలీసు వాళ్ళు కానీ అక్కడున్న వర్కర్స్ కానీ ప్రతి సంవత్సరం ఏదో ఒక వాళ్ళు ఇష్యూ చేస్తూనే ఉన్నారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి చెందిన గోదావరి జిల్లా నుంచి కొంతమంది స్వామిలు అయ్యప్ప స్వామి దర్శనంకి ఒక మంచి గ్రూప్గా వాళ్ళు వెళ్ళినారు అక్కడనే ఒక పోలీసు కానిస్టేబుల్ కానీ ఆఫీసర్ ఎవరు ఇంకా కరెక్ట్ డీటెయిల్ రాలేదు అక్కడ పోలీసు ఓడు నిలబడితే మన స్వామిలు దారు అడిగినారంట ఎటు పోవాలని ఆ పోలీస్ అధికారి పనేముంటుంది లేదు స్వామి రైట్ లేకపోతే లెఫ్ట్ ఇట్లా పోండి అని ఆయన మార్గదర్శనం చేయాలి కానీ ఆ ఫాల్తు పోలీసోడు పైటు పైటు ఇప్పి చూపెడుతుందంట మన స్వామిలకి ఎంత అపచారం అది ప్రతిసారి ఈ కేరళ పోలీసులు కానీ కేరళ గవర్నమెంట్ కానీ మన పైన ఇదే విధంగా దౌర్జన్యం చేస్తున్నారు మన తెలంగాణకి చెందిన చానా వరకు ఈ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు అక్కడ భోజన కార్యక్రమం పెడితే కూడా వాళ్ళకి ఎంతో టార్చర్ వాళ్ళు అక్కడ పెడుతున్నారు కేరళ గవర్నమెంట్ వాళ్ళు మరోవైపు ప్రతి ఏడాది పెద్ద సంఖ్యలో తెలుగు రాష్ట్రాలకు చెందిన భక్తులు శబరిమలకు వెళ్తున్న సంగతి తెలిసిందే ఈ క్రమంలో శబరిమల వెళ్లే భక్తులకు సంబంధించి సౌకర్యాలు మార్గదర్శనం అందించేందుకు ప్రత్యేకంగా ఒక కోఆర్డినేటర్ను నియమించాలని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను ఎమ్మెల్యే రాజాసింగ్ కోరారు శబరిమలలో భక్తుల సమస్యలు పరిష్కరించేందుకు ఎలాంటి భాష అవరోధం లేకుండా సహాయం అందించేందుకు ఈ కోఆర్డినేటర్ ఎంతో అవసరమని అభిప్రాయపడ్డారు నేను మా మా నారా చంద్రబాబు గారికి గారికి రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నా చేస్తున్నా రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా మన తెలుగు స్వామిలు అక్కడ వెళ్తే ఎట్లాంటి కూడా మన స్వామిలకి ఇబ్బంది అయితే కనీసం అక్కడ మన డిపార్ట్మెంట్ ఉండాలి ఇప్పుడు తెలంగాణ నుంచి తిరుపతి వెళ్తే అక్కడ తెలంగాణ నుంచి ఒక కోఆర్డినేటర్ ఉంటారు ఏదైనా ఎవరికైనా దర్శనానికి ఏదైనా ప్రాబ్లం అయితే అక్కడ మన తెలంగాణకి చెందిన ఒక ఆఫీస్తో ఆఫీసర్తో చర్చ చేసుకుంటారు అట్లాంటివి శబరిమల కాడ కూడా ఒక మంచి ఒక ఆఫీస్ పెట్టి లేకపోతే ఒక పెద్ద టెంట్ వేసి ఆంధ్రాకి చెందిన స్వాములు కానీ తెలంగాణకి చెందిన స్వాములు కానీ ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు జరిగితే మేము మీ సేవ గురించి ఉన్నాము మేము మీ రక్షణ గురించి ఉన్నాము ఇట్లాంటి కూడా దర్శనం కావాలంటే మేము ఉన్నాం అట్లాంటి కొన్ని బ్యానర్ కొన్ని పోస్టర్ ఒక ఆఫీస్ పెడితే చాలా బాగుంటుందని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను విధంగా గోదావరికి చెందిన మన స్వాములతోనే ఏ విధంగా వాళ్ళు అక్కడ ఉన్న పోలీసులు తప్పు పని చేసినారు దానిపైన కూడా ఎంక్వైరీ చేసి కేరళ పోలీస్ అధికారులతో మాట్లాడి కేరళ ముఖ్యమంత్రితో మాట్లాడి ఆ పోలీసు పైన ఏదైనా యాక్షన్ యాక్షన్ తీసుకుంటే కూడా బాగుంటుందని మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి నా ఒక నివేదిక